ఇక మేమైతే లంచ్ చేసేది ఒక ప్లేస్కి అయితే స్టార్ట్ అయ్యామండి. అదైతే చాలా రేర్ అనమాట అలాంటి ప్లేసెస్. అవి వైజాగ్ నుండి థర్టీ ఎయిట్ కిలోమీటర్స్ ఉంటుంది అది. అండ్ అనకాపల్లి నుంచి అయితే థర్టీన్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. కొండకర్ల ఆవ అని చెప్పేసి అని ఒక టూరిస్ట్ ప్లేస్ అనమాట. లేక్లో బోట్స్ వెళ్తూ ఉంటాయి చిన్న చిన్నవి. అయితే ఆ ఎక్స్పీరియన్స్ అయితే ప్రతి ఒక్కళ్ళు అయితే చేయాలి, చాలా బాగుంటుంది. మేమైతే అనుకోకుండానే స్టార్ట్ అయ్యాము. యాక్చువల్గా మేమైతే ఆ ప్లేస్ అనుకోలేదు. మేము మా మరిది వాళ్ళు కట్టే సైట్ దగ్గరికి అని చెప్పేసి అని వెళ్ళాము. అక్కడ నుంచి తొందరగా అయిపోయింది అక్కడైతే మాకు. జస్ట్ అలా చూసుకొని అయితే రిటర్న్ అయ్యాము. వెంటనే రిటర్న్ అయ్యి ఇంటికి వెళ్ళి ఏం చేస్తామని చెప్పి దారిలోనే అనమాట ఇదైతే మాకు అక్కడ నుంచి. సో ఇంకా అక్కడికైతే వెళ్ళాము. అంటే అవర్కి వన్ అండ్ హాఫ్ అవర్కి హాఫ్ అన్ అవర్కి అని చెప్పేసి అని ఛార్జ్ అయితే చేస్తారు వాళ్ళు. జస్ట్ హాఫ్ అన్ అవర్కి అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే అడిగారు. లాస్ట్ టైం అయితే హండ్రెడ్ రూపీసే, బట్ ఈసారి అయితే వన్ ఫిఫ్టీ అడిగారు. మేమైతే అడిగాం వాళ్ళని, లాస్ట్ టైం హండ్రెడే కదా మరి ఏంటి ఇంత దారుణంగా తీసుకుంటున్నారంటే జస్ట్ మేము హాఫ్ అన్ అవర్ కోసమే అడిగాము. సిక్స్ హండ్రెడ్ అడిగారు ఫోర్ మెంబర్స్కి. ఇంక మేము ఫైవ్ హండ్రెడ్ ఇస్తామన్నాము. ఓకే అన్నారు. ఇంక మేమైతే స్టార్ట్ అయ్యామండి. నేను, మా హస్బెండ్ అండ్ మా మరిది అండ్ మా మావయ్య గారు అయితే వెళ్ళామన్నమాట ఈ ప్లేస్కి. అండ్ మా ఇద్దరు పిల్లలు, పిల్ల రాక్షసులు అనమాట. వీడినైతే దాంట్లో కూడా నేను ఆపలేకపోయాను. నేను ఒక్కదాన్నే కదా, మేము నలుగురు ఉన్నా ఆపలేకపోయామన్నమాట. టింటు అలా చేస్తాడు కదా ఎక్కడికి వెళ్ళినా. సో ఇంకైతే స్టార్ట్ అయిందనమాట మా బోట్ జర్నీ. యాక్చువల్గా మేము కరెక్ట్గా మిట్ట మధ్యాహ్నం పూట అయితే వెళ్ళాము. టూ అయిందనమాట అప్పుడు టైం అయితే. బట్ ఎండ అయితే ఏం అనిపించలేదు, ఎందుకంటే కింద చల్లటి గాలి అయితే వస్తుంది వాటర్ది. దానివల్ల ఎండ అయితే నాకేం అనిపించలేదు పెద్దగా. మొహం మీద మాత్రం చాచి పెట్టి కొడుతుంది ఎండ. ఇంకా అలాగా ఆ వ్యూ చూసుకుంటా వెళ్ళాము. యాక్చువల్గా తామర పూలు ఉంటాయి అంట అక్కడ. అవన్నీ అయితే మార్నింగే కట్ చేసేసారంట. ఇంకా చిన్న చిన్నవైతే ఉన్నాయి, చాలా చిన్నవైతే ఉన్నాయి. వన్ అండ్ హాఫ్ అవర్కి అయితే త్రీ ఫిఫ్టీ చెప్పారండి పర్ పర్సన్కి ఒక్కళ్ళకి. వీళ్ళు ఎంతసేపు ఉండరులే బోట్లో, చిన్నపిల్లలు కదా అని చెప్పేసి మేమైతే హాఫ్ అన్ అవరే తీసుకున్నాము.
అటు పక్కన ఏదో శివాలయం అయితే ఉందంట, అది చూపించుకొని అయితే వస్తారంట వన్ అండ్ హాఫ్ అవర్ అయితే. బట్ మేమైతే నాన్ వెజ్ కూడా తిన్నాం కదా, ఇంక మేమైతే వన్ అండ్ హాఫ్ అవర్ తీసుకోలేదు. కానీ అలాగా వాటర్లో వెళ్తూ ఉంటే చాలా బాగుంది. నాకు తెలిసి మనకి ఇలాంటి ప్లేస్ ఉన్నది దగ్గరలో అయితే వైజాగ్ నుండి ఇది ఒక్కటే అనుకుంటున్నాను. ఇంకా మా ట్విన్నీ అయితే ఆడుకుంటుంది, దానికి చాలా పిచ్చి వాటర్ అంటే, స్విమ్మింగ్ పూల్స్ వాటర్ అంటే దానికి చాలా ఇష్టం. కానీ జాగ్రత్తగా ఆడుకుంటుంది అది. నేనైతే వాడిని పిలుస్తున్నా, వాడు వస్తున్నా అన్నాడు కానీ మళ్ళీ రాలేదు, ఆగిపోయాడు వాడు. వాటర్ అయితే మాత్రం చాలా చల్లగా అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంది ప్లేస్. ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే ట్రై చేయండి ఒకసారి, ఒక సండే అలాగా. బాగా టైం పాస్ అయితే అవుతుంది. వ్యూ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. అండ్ అంతకు ముందు మేము వచ్చినప్పుడైతే ఈ మధ్యలో ఏదో కట్టారు, దాని మీద అయితే ఫొటోస్ అయితే దిగాము. ట్విన్నీ టింటూ అప్పుడు మంత్స్ బేబీస్ అన్నమాట. అప్పుడైతే వచ్చాము మేము. ఇలాగే మధ్యలో అప్పుడు ఫొటోస్ అయితే దిగాము మేము వాళ్ళిద్దరిని ఎత్తుకొని. బట్ ఇప్పుడైతే అది లేదు, తీసేశారంట. ఇక ఇద్దరైతే ఆడుకుంటున్నారు బాగా. వాటర్తో అయితే ఇద్దరు పోటీ పడి అయితే ఆడుతున్నారండి. వీడినేమో వాళ్ళ డాడీ, దాన్నేమో వాళ్ళ బాబాయ్ అయితే పట్టుకున్నారు ఇద్దరు. ట్విన్నీకి తెలుసు అనమాట, దాని లిమిట్ తెలుసు అనమాట, ఎంత దూరం వెళ్ళాలి అని చెప్పేసి అని. టింటుగాడు అయితే అన్లిమిటెడ్, వాడికి తెలీదు ఏది, వెళ్ళిపోతాడు వాడు. తెలిసినా ధైర్యంగా వెళ్ళిపోతాడు వాడు, భయం ఉండదు వాడికి.
ఇంకా వాడికైతే ఇగో ఇవి దొరికినాయి. ఆ తాత అయితే బోట్ నడుపుతున్నాడు కదా, ఆయన కర్ర కావాలని చెప్పేసి అయితే చాలా గొడవ అయితే చేశాడు. ఆ కర్ర తీసుకొని వీడు నడుపుతానని. పాపం తాత తర్వాత ఈ ఆకులు రెండు తుంచిచ్చాడు. ఇవి తీసుకొని వీటితో నడుపుతున్నట్టుగా వాడు యాక్టింగ్ చేస్తున్నాడు అనమాట. ఇందులో అయితే ఒకటి వదిలిపెట్టాడు వాటర్లో. వదిలిపెట్టేసి మళ్ళీ కావాలని అయితే గొడవ చేశాడు. మళ్ళీ తీసుకొని ఇచ్చాము. ఈ తాత అయితే పాపం మిట్ట మధ్యాహ్నం వచ్చాడండి పాపం మా కోసం అయితే. మేమైతే మాట్లాడడం ఫైవ్ హండ్రెడ్కి మాట్లాడాం, కానీ ట్వినీతో అయితే ఇంకో హండ్రెడ్ రూపీస్ అయితే ఎక్స్ట్రా ఇప్పించాను నేనైతే ఆయనకి. బుడ్డిగాడైతే మాత్రం చక్కగా ఆడుకుంటా ఉన్నాడు. అవి చివరికి కారు కూడా తీసుకొని వచ్చాడు, కారులో కూడా తెచ్చాడు అనమాట వాడు. ఆ ఆకులను అలాగే సేఫ్గా పట్టుకొని ఆడుకుంటా. వదిలేశాడు. మళ్ళీ వాటి కోసం అయితే ఏడుస్తున్నాడు. మళ్ళీ నేనైతే తీసిచ్చాను అనమాట వాడికి. ఇంకా మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మీరు చూడని ప్లేసెస్ అయితే అన్ని వీడియో అయితే తీసి నేను అప్లోడ్ అయితే చేస్తాను. ఇక మా బోట్ జర్నీ అయితే అయిపోయిందండి. Thank you so much for watching.